మదనపల్లి సంతలో యాచకుడు మృతి చెందడంతో మదనపల్లి టూ టౌన్ పోలీస్ శాఖ వారు ఆ యాచకుని వివరాల కోసం మదనపల్లి బోధన ఆసుపత్రి మార్చురీలో ఉంచారు. అతని కుటుంబ సభ్యులకు ఎవరూ ముందుకు రాకపోవడంతో హెల్పింగ్ మైండ్స్ బృందానికి సమాచారం అందించగా, అతని దహన సంస్కారాలు హిందూ సాంప్రదాయబద్ధంగా హిందూ శ్మశాన వాటికలో నిర్వహించి మానవత్వాన్ని చాటుకున్నారు.
8V ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ ఎవరూ లేని వారికి తమ సంస్థ ముందుకు వచ్చి అనాథ మృతదేహాలను వారి వారి మత సాంప్రదాయబద్ధంగా తమ సంస్థ సభ్యుల సహకారంతో నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. కరోనా విపత్కర పరిస్థితుల్లో 917 కరోనా మృతదేహాల అంత్యక్రియలు, వందలాది అనాథ మృతదేహాల అంత్యక్రియలు, food bank, sanitary pad bank, ఉచిత బాడీ ఫ్రీజర్ బాక్స్, రక్తదాన శిబిరాలు, క్యాన్సర్ బాధితులకు ఉచితంగా విగ్గులు పంపిణీ, ఇలా పలు సేవలు అందిస్తున్న హెల్పింగ్ మైండ్స్ బృందం. కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్, సంస్థ సభ్యులు కమల్ ఆనంద్, కిరణ్, చైతు, చరణ్, ఫయాజ్ పాల్గొన్నారు.
చనిపోవడంతో అతని ఆచూకీ కోసము మదనపల్లి టూ టౌన్ పోలీస్ శాఖ వారు ఎంతో ప్రయత్నించినా వారి బంధువులు కానీ వారికి సంబంధించిన రక్త సంబంధికులు ఎవరు ముందుకు రాకపోవడంతో ఆ భిక్షగానికి కూడా మేమున్నామంటూ హెల్పింగ్ మైండ్స్ బృందం ముందుకు వచ్చి అతని యొక్క దహన సంస్కారాలు హిందూ సాంప్రదాయబద్ధంగా హిందూ శ్మశాన వాటికలో చాలా పవిత్రంగా సాంప్రదాయబద్ధంగా నిర్వహించడం జరిగింది. అత్యంత పుణ్యకారం ఇది. ఇందులో హెల్పింగ్ మైండ్స్ బృందం భాగస్వామ్యమైనందుకు ఆనందంగా ఉంది. మదనపల్లి టూ టౌన్ పోలీస్ వారు సమాచారం ఇవ్వగా హెల్పింగ్ మైండ్స్ బృందం ముందుకు వచ్చి భిక్షగాని యొక్క దహన సంస్కారాలు హిందూ సాంప్రదాయ.